ఆహ్లాదకరమైన వాతావరణంలో దట్టమైన అడవితో కూడిన పచ్చని కొండపై కొలువుదీరిన భైరవస్వామి భక్తుల కొంగు బంగారంగా విలసిల్లుతున్నాడు. బాధలు తొలగించి కోరిన కోరికలు నెరవేర్చే స్వామిగా పేరుగాంచాడు భైరవస్వామి. ఆ స్వామి భక్తుల నుంచి విశేష పూజలు అందుకుంటూ ఉన్నాడు. భైరవ కోనను సందర్శించి స్వామివారి ఆశీస్సులు పొందేందుకు భక్తులు వరుస కడుతూ ఉన్నారు. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం పార్పల్లి సమీప భైరవ కోనపై వెలిసిన భైరవస్వామి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. గోదావరి నదికి అభిముఖంగా ఉన్న దట్టమైన అటవీ ప్రాంతంలోని భైరవ కొండపై పూర్వం ఋషులు మునీశ్వరులు తపస్సు చేసేవారట. ఈ క్రమంలో గోదారమ్మ తన ప్రవాహంతో ముంచెత్తే పరిస్థితులు రావటంతో వారి తపస్సుకు భంగం కలిగే పరిస్థితి ఉత్పన్నమైంది. శివాజ్ఞతో స్వయంభూగా వెలిసిన భైరవుడు గోదావరికి అడ్డుగా నిలిచి దానిని దిశను మార్చినట్లు స్థల పురాణం చెబుతోంది. చెన్నూరు మండలం పొక్కూరు నుంచి కోటపల్లి మండలం పార్పల్లి మూలమలుపు వరకు ఉత్తర దిశగా గోదావరి ప్రవాహం కొనసాగుతోంది. వేలాది కిలోమీటర్లుగా ప్రవహిస్తున్న గోదావరి నాటి ఉగ్రరూపానికి మునుల తపస్సు భగ్నం కాకుండా ఉండేందుకు భైరవుడు దిగంబర రూపం దాల్చాడని పూర్వీకులు చెబుతారు. ఉత్తర వాహినిగా ఇక్కడ గోదావరి నదికి పేరుంది. ఇందులో పుణ్య స్నానాలు ఆచరిస్తే పాపాలు తొలగుతాయంటారు పండితులు.